హాయ్ అండి. ఇంటి కోసం కొత్తగా కొన్న మాపు. అంతేకాకుండా ఈ పండగ పనులతో చుక్కలు కనిపించే నాకు. ఏం చేస్తాం, అలా ఉంటది కదండి. పండగ వచ్చిందంటే ఈ ఇండ్లు ఆ ఇండ్లు డీప్ క్లీన్ అంటూ నాకైతే చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత టేస్టీ టేస్టీగా మనందరికీ ఎంతో ఇష్టమైన మా రాయలసీమ ఫేమస్ అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా ఉండేటట్టుగా అలసంద వడలు, అందులో కాంబినేషన్గా ఎర్రకారం సూపర్ టేస్టీగా ఉంటే ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా మొన్న ఊరికి వెళ్ళాను కదండి, ఊర్లో ఇల్లంతా కొంచెంగా డీప్ క్లీన్ చేసి వచ్చాం కదా. ఇంకా ఇక్కడైతే డీప్ క్లీన్ అంటూ ఏం చేయలేదండి. నెలకోసారి ఎలాగో కిటికీలు అన్నీ నీట్గా తుడిపిస్తూ ఉంటాం కనుక కొంచెం బూజు అలాగనే కబోర్డ్స్ అన్నీ కూడా తీసి లోపల తుడవడం అంత అయిపోయింది. ఇంకా కిచెన్ రూమ్ దగ్గర ఒక్కటి మాత్రం బూజు అంత అలాగనే ఉందండి, అందుకనేసి బూజు అని తీస్తున్నాను. ఈ వ్యాక్యూమ్ క్లీనర్ మీకు తెలిసే ఉంటుంది, నేను surgery జరిగిన తర్వాత అమ్ము తెప్పించింది. ఈ వ్యాక్యూమ్ క్లీనర్ చాలా బాగుంది. పాత వ్యాక్యూమ్ క్లీనర్ కొంచెము డ్యామేజ్ అయ్యి చెడిపోయిందండి, అందుకని కొత్తగా తీసుకున్నాము. నాకైతే ఈ వ్యాక్యూమ్ క్లీనర్ చాలా బాగా నచ్చిందండి. ఏంటంటే మనం బూజు తీస్తుంటాము, మామూలు బూజు పొరకతుంది, అలాంటప్పుడు ఏమవుతుంది, బూజు పురుగులన్నీ పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఈ వ్యాక్యూమ్ క్లీనర్తో బూజు తీస్తే ఆ బూజు పురుగులన్నీ కూడా మనకు డ్రమ్లోకి వచ్చేస్తే కనుక మనం నీట్గా వాటిని తీసేయడానికి ఉంటుంది. అంతేకాకుండా మళ్ళీ బూజు అనేది రాకుండా ఉంటుందండి. చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మీరు తీసుకోవాలంటే ఈ AGARO vacuum cleaner అండి, డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాము. ఇంకా వీటికి చాలా రకాల అటాచ్మెంట్స్ వచ్చింటాయి కనుక వాటి గురించి అమ్ము అన్బాక్సింగ్ వీడియో అప్పుడు షేర్ చేసింది, అది కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను. ఇంకా మీరందరూ కూడా ఇప్పుడు పండగ పనుల్లో ఎక్కువగా హడావిడి హడావిడిగా ఉంటారు కదండి. రేపే పండగ కనుక మీ అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు అండి. నవరాత్రులు అందరూ చాలా బాగా జరుపుకొని ఉంటారు, అలాగనే పండగ కూడా చాలా బాగా జరుపుకోవాలనేసి ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలనేసి నేను కోరుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లో పండగ పనులు అంటే ఇదిగోండి, ఇంకా ఇక్కడ పూజ గది దగ్గర ఇదంతా బూజు తీసిన తర్వాత పూజ రూమ్ అంతా నీట్గా తుడవాలి. తర్వాత పూజా సామాగ్రి అంతా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా రేపు పండగ అన్నిటికీ సిద్ధం చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి అన్నపూర్ణ అమ్మవారి ఫోటో ఫ్రేమ్ ఉంది కదండి. ఫోటో ఫ్రేమ్ దగ్గర ఇక్కడనే ఎక్కువగా బూజు అనేది ఇండ్లంతా ఎక్కడా ఉండవు కానండి, ఇలా పూజ గది దగ్గర మాత్రం బూజు ఎక్కువగా పడుతుందండి. ఎందుకో నాకు కూడా అర్థం కావట్లేదు అనమాట. మొన్న ఊర్లో పనులు అనేసి వీడియో పెట్టేటప్పటికి చాలా మంది రెస్ట్ తీసుకోక మీ ఫేస్ ఇంకా డల్గా అలా కనిపిస్తుంది అని చెప్తున్నారు. చాలా చాలా thanks అండి. నేనైతే రెస్ట్ తీసుకుంటున్నాను, కానీ ఇలా పండగప్పుడు పనులు తప్పదు కదండి, ఏం చేస్తాం.
ఇంట్లో క్లీనింగ్కి ఈజీగా ఉంటుందని నేను Agaro wet and dry vacuum cleaner తెప్పించాను. ఇది ఎలా పనిచేస్తుంది, అలాగే దీనికి వచ్చిన అటాచ్మెంట్స్ ఏంటి అనేసి మొత్తం మీతో షేర్ చేస్తాను. ఈ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉన్నది మెయిన్ యూనిట్ అండి. అండ్ ఇది వచ్చేసి హోస్ పైప్ అండి. అలాగే ఇది కార్పెట్ బ్రష్ అండ్ ఇది వెట్ అబ్జార్బింగ్ బ్రష్. ఇదైతే ఎక్స్టెండబుల్ ట్యూబ్ అండి, టెలిస్కోపిక్ మెటల్ ట్యూబ్.
అండ్ ఇది క్రెవిస్ నాజల్ మల్టీపర్పస్ బ్రష్, అలాగే ఇది బ్లోవర్.
అండ్ ఇది 5 మీటర్ లాంగ్ పవర్ కార్డ్ తో వస్తుంది. అలాగే 1 ఇయర్ మ్యానుఫ్యాక్చర్ వారంటీ కూడా ఉంటుంది.
అండ్
దీనికి 360 degrees 4 swivel wheels కూడా ఉన్నాయి. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సైడ్ క్లిప్స్ వచ్చాయి. ఇలా మనం ఓపెన్ చేస్తే ఇది మోటార్ అండి. ఈ మోటార్ వచ్చేసి 1600 వాట్ కెపాసిటీతో ఉంటుందండి. ఈ వైట్ కలర్ ఇది డస్ట్ బ్యాగ్. అలాగే ఈ స్టెయిన్లెస్ స్టీల్ బ్యారెల్ చూస్తున్నారు కదా, ఇది 21 లీటర్ కెపాసిటీ డస్ట్ బ్యారెల్ తో వస్తుందండి. ఇప్పుడు నేనైతే హోస్ పైప్ ని సక్షన్ ఇన్లెట్ కి పెడుతున్నానండి. ఇదిగోండి, ఇలా లాక్ చేస్తే లాక్ అయిపోతుంది.
ఇది ఎక్స్టెండబుల్ ట్యూబ్ అన్నమాట. మనకు కొంచెం పైన ఉన్నవి కూడా అంది అవి క్లీన్ చేయాలంటే ఇలా మనం పెట్టుకోవచ్చు. అండ్ ఫిల్టర్ వచ్చేసి బ్లోవర్ అవుట్లెట్ కి పెట్టాలి. ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ కూడా రబ్బర్ తో కవర్ అయ్యి వచ్చిందండి. సో that మనకు వాటర్ తగిలినా కూడా ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ నేను మల్టీపర్పస్ బ్రష్ అయితే యూస్ చేస్తున్నాను. కర్టన్స్ కి ఏదైనా డస్ట్ ఉన్నా మొత్తం నీట్ గా క్లీన్ చేస్తుందండి. కర్టన్స్ అనే కాకుండా ఇలా సోఫాస్ కి మనం ఇలా డస్ట్ అలా అంటుకుపోయి ఉంటుంది కదా, అది కూడా నీట్ గా మొత్తం క్లీన్ చేస్తుంది. అలాగే మెష్ డోర్స్ లో డస్ట్ పార్టికల్స్ అంటుకుపోయి ఉంటాయి కదా, అవి మనం హ్యాండ్ తో తీయలేం కదండి, అవి కూడా వీటితో బాగా నీట్ గా క్లీన్ చేయొచ్చు అనమాట.
అలాగే ఈ క్రెవిస్ నాజిల్ అటాచ్మెంట్తో
సో మూలల్లో ఉన్న డస్ట్ అలాగే డస్ట్ పార్టికల్స్ అన్నీ ఉంటాయి కదండి, మనం ఎంత దుమ్ము దులిపినా కూడా అవి పోవు అనమాట. సో వీటితో అయితే విత్ ఇన్ సెకండ్స్లోనే క్లీన్ చేసేయచ్చు. చూడండి, విత్ ఇన్ సెకండ్స్లోనే ఎంత నీట్గా మొత్తం క్లీన్ అయిపోయిందో. అలాగే స్లైడ్ ఆన్ డోర్స్ దగ్గర, కిటికీల దగ్గర మూలల్లో ఉన్న డస్ట్ని మొత్తం నీట్గా క్లీన్ చేసేయచ్చు.
నెక్స్ట్ వచ్చేసి కార్పెట్ బ్రష్ అండి.
ఈ బ్రష్కి ఒక వైపు వైపర్ అలాగే ఇంకో వైపు బ్రష్ వచ్చింది అనమాట. మీకు బ్రష్ అవసరం లేదు అని అనుకుంటే ఈ బటన్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇది ఫ్లోర్ క్లీనింగ్ అనే కాదండి, ఇలా మన సోఫాలు, బెడ్స్ అన్నిటినీ చాలా నీట్గా క్లీన్ చేసేస్తుంది. ఇదిగోండి ఇక్కడ డస్ట్ని చూడండి, విత్ ఇన్ సెకండ్స్లోనే మొత్తం అబ్జార్బ్ చేసేసుకొని ఎంత బాగా క్లీన్ చేసేసిందో. ఇంకెంత డస్ట్ కలెక్ట్ అయింటుందో ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత నీట్గా ఉన్న ఇంట్లో కూడా మనకు తెలియని మూలల్లో చాలా ఉంటాయి కదండి డస్ట్. చూడండి, ఇలాంటిది ఒక్కటి ఉందనుకోండి, మొత్తం నీట్గా క్లీన్ చేసేస్తుంది. ఈ వైట్ డస్ట్ బ్యాగ్ అలాగే ఈ స్టెయిన్లెస్ స్టీల్ బ్యారెల్ మనం యూస్ చేశాక క్లీన్ చేసుకోవచ్చండి.
ఇప్పుడైతే బ్లోవర్ ఫంక్షన్కి అలాగే వెట్ క్లీనింగ్కి వైట్ డస్ట్ బ్యాగ్ అయితే నేను రిమూవ్ చేసేసానండి. ఇంక ఇక్కడ బ్లోవర్ ఫంక్షన్ యూస్ చేయడానికి బ్లోవర్ అవుట్లెట్కి హోస్ పైప్ అటాచ్ చేస్తున్నానండి. అలాగే సక్షన్ ఇన్లెట్కి ఫిల్టర్ అటాచ్ చేయాలన్నమాట. అండ్ దీనికి మనకి ఎలాంటి అటాచ్మెంట్ అవసరం లేదండి. ఈ టెలిస్కోపిక్ మెటల్ ట్యూబ్ తోనే మొత్తం ఇలా చూడండి, డస్ట్ అంతా ఇలా బ్లో చేసి చాలా నీట్గా ఈజీగా మొత్తం క్లీన్ అయిపోతుంది. అలాగే వెట్ క్లీనింగ్ ఫ్లోర్ బ్రష్ తో మనం ఎక్కడైనా వాటర్ పన్నా ఇలాగా నీట్గా మాప్ చేసేయచ్చు.
ఇది చూడండి, విత్ ఇన్ సెకండ్స్లోనే ఎన్ని వాటర్ అయినా కూడా మొత్తం ఈజీగా ఇలా మొత్తం అబ్జార్బ్ చేసుకుంటుందండి. ఇలా అబ్జార్బ్ చేసుకున్న వాటర్ అంతా స్టెయిన్లెస్ స్టీల్ డ్రమ్లో కలెక్ట్ అవుతాయి.
అన్ని అటాచ్మెంట్స్తో వస్తుంది కాబట్టి ఇంటినంతా ఈజీగా క్లీన్ చేసేయచ్చు. బెస్ట్ ప్రోడక్ట్ అండి. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి.
ఇంకా నేను పూజ గది దగ్గర అంతా ఇలా బూజు తీసిన తర్వాత ఇదిగోండి సింపుల్గా ఇవాళైతే ఇలా పూజ చేశాను. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ కల్లా పూజ గది అంతా నీట్గా తుడిచే పని ఉంటుంది కదా, అలాగనే విగ్రహాలంతా తుడిచే పని ఉంటుంది కదా అని చెప్పేసి, పైగా పూలు కూడా లేవండి. ఫుల్గా వర్షాలంతా పడుతుంటే పూలు ఎవరు రాలేదనమాట. మా మొక్కలకు పూచిన కొన్ని గులాబీ పూలతో అలాగనే కొన్ని ఇలా తెల్లటి పువ్వులతో అమ్మవారికి దేవుళ్ళందరినీ కొంచెంగా ఇలా అలంకరించేసి రెండే దీపాలు వెలిగించి పూజ చేశానండి. ఎక్కువగా దీపాలు అంత వెలిగిస్తే కనుక సాయంత్రానికి కూడా అలాగనే వెలుగుతూ ఉంటాయి, కొండ ఎక్కువ అనమాట. అప్పుడు మళ్ళీ పూజ గది క్లీన్ చేయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇవాళ అయితే రెండే దీపాలు వెలిగించి అమ్మవారిని దేవుళ్ళందరినీ మనస్ఫూర్తిగా ఇలా పూజ చేశాను. ఎక్కువగా దీపాలు వెలిగించినా వెలిగించకపోయినా, ఎక్కువగా అమ్మవారికి అలంకరణ చేసినా చేయకపోయినా కానీ సింపుల్గా ఇలా రెండు దీపాలు వెలిగించి పూజ చేసుకున్నా మంచి కలగా పూజ గది కనిపిస్తూ ఉంటుంది కదండి. నాకైతే ఇలా కూడా ఒక్కొక్కసారి హ్యాపీగా ఆనందంగా పూజ చేస్తూ ఉంటాను.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి. ముందు రోజు నైటే ఇలా అలసంద పప్పు అనేది నానబెట్టి పెట్టానండి. ఎందుకంటే కొన్నే ఉన్నాయన్నమాట, సరుకులన్నీ నిండుకున్నాయి. మొన్నటి ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పాను చూడండి, గ్రాసరీస్ తేవాలి అని చెప్పేసి. ఎలాగో పండగ ఉంది కదా, అలాగనే గ్రాసరీస్ అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా కొన్ని ఇలా అలసంద పప్పు ఉంటే అవి నానబోసాను. అలసంద పప్పుతో అలసంద వడలు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా ఇష్టం. బయట ఎక్కువగా రాయలసీమ స్నాక్స్ అంటే మాత్రము ఖచ్చితంగా అలసంద వడలని చెప్తారండి. సాయంత్రం పూట అది చాలా ఇష్టంగా తింటూ ఉంటారనమాట. పొంగనాలు, తర్వాత బజ్జీల కంటే కూడా కడప సైడ్ అలసంద వడలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. బయట బండి పైన అదో మనం ఆయిల్ ఎక్కువగా చూస్తుంటాం. అలా కాకుండా ఇంట్లో అయితే కనుక అస్సలు ఆయిల్ లేకుండా చాలా క్రిస్పీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి కనుక ఇప్పుడు సపరేట్గా రెసిపీ అంటూ ఏం షేర్ చేయట్లేదు కానివ్వండి. ముందు రోజు నైటే అలసంద పప్పు నానబోసి మనం ఎర్లీ మార్నింగే కొంచెం ఒక టవల్ పైన కానీ కాటన్ క్లాత్ పైన ఒక 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు ఆరబోసి తర్వాత గ్రైండర్ కానీ మిక్సీకి కానీ వేసి, మిక్సీకి వేసిన తర్వాత మనము ఆ పిండిలో కొంచెము పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగనే కొన్ని ఆనియన్స్ కచ్చపచ్చగా మిక్సీకి వేసిన పేస్ట్ అనేది కలిపేసి కొంచెం కొత్తిమీర అలాగనే కరివేపాకు మిక్స్ చేసేసి ఇదిగోండి కొంచెంగా మీరు వేసుకుంటే కనుక వంట సోడా వేసుకోండి, బాగా పొంగుతాయి అన్నమాట. ఇంకా తర్వాత ఆయిల్ బాగా కాగిన తర్వాతనే ఇలా మనం డీప్ ఫ్రై చేయాలండి. అప్పుడు మంచి రంగులో రావడమే కాకుండా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోకుండా ఉంటాయండి. మనము అలసంద పప్పు తడి ఎక్కువగా ఉన్నిందనుకోండి, అప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి. ఇలా ట్రై చేయండి, అసలు ఆయిల్ లేకుండా ఉంటే. ఇందులో కాంబినేషన్గా ఎర్రకారం అండి, అంటే ఆనియన్ చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మటన్ పులుసు నాన్ వెజ్ లేక కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. నాటుకోడి పులుసు, మటన్ పులుసు లేక కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్ చట్నీ లేక ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఏం లేదండి, ఆనియన్ చట్నీ అంటే ఆనియన్స్, తర్వాత కారం పొడి, కొంచెం పుట్నాల పప్పుల పొడి, తర్వాత కొంచెము ఎండు కొబ్బరి పొడి, తర్వాత లైట్గా కొంచెం బెల్లము, అంతేకాకుండా కొంచెం చింతపండు వేసి మిక్సీకి వేయండి, తగినంత సాల్ట్ వేసి, అంతే. ఇదిగోండి సూపర్ టేస్టీగా క్రిస్పీగా ఆయిల్ అస్సలు లేకుండా ఉండేటట్టుగా మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమైన అలసంద గారెలు, అదేనండి అలసంద వడలు. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అలాగనే మీ అందరికీ ఎంతమందికి ఇష్టం అనేసి కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ అలసంద వడలు చూస్తే మాత్రం మా మామయ్య గుర్తొస్తాడండి. మా మామయ్యకి చాలా ఇష్టం అనమాట. ఇలా అలసంద వడలు చేసినప్పుడు అయితే మాత్రం మధ్యాహ్నం అన్నం కూడా తినకుండా ఇవే తింటారండి. ఇంకా సరుకులన్నీ నిండుకొని ఉన్నాయి కదండి, అందుకని పండగ సరుకులతో పాటు మిగతా గ్రాసరీస్ అన్నీ కూడా తీసుకుని వచ్చాము. మా బాబుకైతే దూద్ పేడ చాలా ఇష్టం అనేసి వాడి కోసం దూద్ పేడ, చాక్లెట్స్ తీసుకున్నాడు. తర్వాత అమ్ముకు పాస్తా అంటే ఇష్టం అండి, అందుకనేసి ఒక చిన్న ప్యాకెట్ పాస్తా తీసుకుంది. ఇంకా మిగతా గ్రాసరీస్, మిల్లెట్స్, కొర్రలు, అలాగనే ఉప్మా రవ్వ, ఇంకా తర్వాత రేపు పండగ కావాలి కదండి, పండగ సరుకులు, తర్వాత పిల్లలకి చింతపండు పాప్స్ అని వస్తాయి చూడండి, అవంటే ఇష్టం అనమాట, అవి తీసుకున్నాము. అలాగనే చూడండి బాదం మిల్క్ పౌడర్ అంట, అది కూడా ట్రై చేద్దామనేసి తీసుకున్నాము. ఇంకా మనము ఏదైనా సరుకుల కోసం షాప్కి వెళ్తే కనుక అక్కడ కొత్తగా ఏమైనా కనిపిస్తే రెసిపీస్ చేద్దామనేసి ట్రై చేస్తుంటాం కదండి. నేను కూడా అలాగనే ఏమన్నా కొత్త ప్యాకెట్స్ అలా కనిపిస్తే వెంటనే తీసుకొని వస్తాను అనమాట, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామనేసి. మీరు కూడా నాలాగనే తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి చింతపండు పాప్స్ మా పిల్లలకి నాకు కూడా చాలా ఇష్టం లేండి. అలా ఇదిగోండి ఒక డబ్బా తీసుకొని వచ్చాను. ఇంకా ఇప్పుడు ఇవన్నీ సర్దాలండి. ఆల్రెడీ డిష్ వాషర్లో అయితే మాత్రము గాజు కంటైనర్స్ అన్నీ వేసాను అనమాట. అవి అయ్యాయి. అవి కొంచెం సేపు ఒక 10 నిమిషాలు అలా ఆరబెట్టిన తర్వాత వాటిలో అన్ని సర్దాలి. ఇదిగోండి డిష్ వాషర్లో ఇలా గాజు ఐటమ్స్ అన్ని చాలా బాగా నీట్గా ఒక్క మరక లేకుండా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఈ డబ్బాలన్నీ ఆరబెట్టానండి. ఎందుకంటే గ్రాసరీస్ అందు వేసినప్పుడు చెమ్మ అందు ఉంటే కొంచెం పురుగు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదనేసి. ఆల్రెడీ డిష్ వాషర్లోనే ఆరిపోయి ఉంటాయండి. కానీ ఒక 10 నిమిషాలన్నా అలా ఆరబెట్టిన తర్వాత ఇంకా ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తున్నాను. మనము సర్దుతున్నాము సరుకులు అంటే ఎక్కువగా మనము స్ప్రేస్ అలాగనే యూజ్ చేయకుండా, ఇది వచ్చేసి ఊకి అండి, ఊకిది స్ప్రేయర్ అనమాట. ఇందులో అయితే ఊకి సంబంధించిన స్ప్రేయర్ అయితే లిక్విడ్ అయితే అయిపోయింది, దాంట్లో ఏం లేదండి. కొంచెం వెనిగరు, తర్వాత కొన్ని నీళ్లు, తర్వాత ఒక 2 చుక్కల వరకు విమ్ డ్రాప్స్ అనేది వేసి బాగా షేక్ చేసేసి స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇలా 2 క్లాత్ తీసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ డస్ట్ కూడా ఉండదు. అంతేకాకుండా ర్యాక్స్లో చీమలు, పురుగులు కానీ అలాంటివి ఏమీ దరి చేరవండి. బొద్దింకలు కూడా దరి చేరకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే ఇదిగోండి ఒక క్లాత్ తీసుకునేసి అంతా డస్ట్ అంతా తీస్తున్నాను. మా కిటికీకి దగ్గరలోనే ఉంటుంది కనుక ఎక్కువగా డస్ట్ అనేది పడుతూ ఉంటుంది. వారానికి ఒకసారి మాత్రం ఖచ్చితంగా ఇదిగోండి ఇక్కడ అంతా నీట్గా తుడుస్తుంటాను కనుక ఎక్కువ దుమ్ము అయితే పట్టకుండా ఉంటుందండి. ఇలా కనుక మనం సరుకులు ఆర్గనైజ్ చేసేటప్పుడే కాకుండా వారానికి 10 రోజులకు ఒకసారి నీట్గా ఇలా తుడుస్తున్నాం అనుకోండి, క్లాత్ కూడా ఎక్కువగా డస్ట్ అనేది లేదు చూడండి. తర్వాత డైరెక్ట్గా మనం కబోర్డ్లలో ఎప్పుడైనా కానీ స్ప్రేతో స్ప్రే చేయకూడదండి. ఏదైనా క్లాత్ తీసుకునేసి క్లాత్కి స్ప్రే చేసి తుడవాలన్నమాట. అప్పుడు ఎక్కువ తేమ అనేది పీల్చకుండా ఉంటుంది. తొందరగా ఆరిపోతే, అంతేకాకుండా వెనిగర్ స్మెల్ అలా ఉంటుంది కనుక చీమలు పురుగులు రాకుండా ఉంటాయండి. ఇలా ఓపెన్ ర్యాక్స్ అనే కాకుండా ఇలా క్లోజ్డ్ కబోర్డ్స్ ఉంటాయి చూడండి, వాటికి కూడా సేమ్ ఇలాగనే మనం యూజ్ చేయాలి. అవి ఆరే లోపల ఇక్కడ చూడండి కాఫీ పౌడరు అలాగనే టీ పౌడర్ ఉన్న కంటైనర్స్ అలాగనే ఉన్నాయి. ఇవి కూడా పైన మూతలు కొంచెం డస్ట్ అలా ఉందండి. వాటికి ఏం చేయాలంటే మనం అంత పౌడర్ అంత పక్క తీసేసి అవి క్లీన్ చేసి అవి ఆరిన తర్వాత అలా ఏం లేకుండా అండి కొంచెం స్ప్రే అనేది అలా స్ప్రే చేసిన తర్వాత ఏదైనా పొడి క్లాత్ తీసుకునేసి ఇలా తుడిస్తే సరిపోతుందండి. చూడండి ఎంత షైనీ షైనీగా ఉందో. గాజు కంటైనర్స్ అనే కాదండి, నార్మల్ ప్లాస్టిక్ కంటైనర్స్ కానీ ఇలా నీట్గా తుడిస్తే సరిపోతుందండి. తర్వాత ఒక టిష్యూ పేపర్తో ఇలా నీట్గా తుడిచామనుకోండి, మనం వెనిగర్ అలాగనే విమ్ లిక్విడ్ యూజ్ చేసిన స్ప్రే యూజ్ చేసాం కనుక మనము గాజు కంటైనర్స్ పగిలే ఛాన్సెస్ ఉన్నాయి కనుక ఒక టిష్యూ పేపర్తో మనం తుడిస్తే కనుక చేతులు జారకుండా ఉంటాయి. తర్వాత ఇంకా సరుకులన్నీ ఇదిగోండి అన్ని కంటైనర్స్లో నింపుతున్నాను.
కొన్ని పల్లీలు అందు మిగిలాయి కదండి, పాతవి, అలాగనే కొన్ని మిగిలినవి, వీటితో పల్లీల పొడి అనేది వేస్తానండి. అదే పల్లీల పొడి అనేది చేస్తాను. ఎప్పుడైనా కానీ పాత పల్లీలు కానీ సరుకులు కానీ ఉండేటివి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చిన సరుకులు అన్నీ రెండు మిక్స్ చేయకూడదండి, పురుగు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత షుగరు, ఇంకా అన్ని సరుకులు అన్నీ గ్రాసరీస్ అన్నీ మనము ఎక్కువగా నేనైతే మాత్రము 2-3 నెలలకు యూజ్ చేసేమని తీసుకొని వచ్చుకోనండి. నెలకు సరిపడా సరుకులు మాత్రమే తీసుకొని వస్తాను. అలా మనకు తెలిసిపోతుంది అందాజుగా ఎన్ని నెలకు ఎన్ని పడతాయి మనకు, దాన్ని బట్టి తీసుకొని వచ్చుకుంటే కనుక ఈ గ్రాసరీస్ కంటైనర్స్లో పర్ఫెక్ట్గా సరిపోతాయి. అదే ఎక్కువ తీసుకొని వస్తే కనుక పొట్లాలు పొట్లాలు అన్నట్టుగా క్లమ్జీ క్లమ్జీగా మెస్సీ మెస్సీగా కిచెన్ ఉండకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ పురుగు పట్టకుండా ఉంటాయండి. ఇదిగోండి అన్ని సరుకులన్నీ ఇలా కంటైనర్స్లో వేసాను. తర్వాత చిన్నపాటి టిప్ అండి, ఇక్కడ మనం డైలీ వంట చేస్తుంటాము. రోజు మనకు కావాల్సిన సరుకులన్నీ ఇదిగోండి ఇటు సైడు మనం ఎప్పుడో ఒకసారి వాడే సరుకులన్నీ అలా లాస్ట్కు అలా పెట్టేస్తుంటానండి. కాఫీ పొడి, చక్కెర, తాలింపు దినుసులు అవన్నీ ఇలా ఫ్రంట్కు ఉంటాయి. తర్వాత ఎప్పుడో వారానికి ఒకసారి యూజ్ చేసే సరుకులన్నీ అలా లాస్ట్కు పెట్టేస్తుంటానండి. సాంబార్ పొడి, తర్వాత పెసరపప్పు, టీ కూడా ఎప్పుడో వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి అలా చేస్తుంటాను కనుక తర్వాత టీ పొడి అన్నీ ఇలా పెట్టేస్తానండి. మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మనకు హడావిడి పన్నట్టుగా ఉండదు అనమాట. మెయిన్గా ఇవి గాజు కనుక జార్స్ అన్ని మనము తీసుకునేటప్పుడు వెంటనే పెట్టేటప్పుడు చేతులు జారకుండా ఉండేటట్టుగా చూసుకోవాలండి. తర్వాత పల్లీలు, పుట్నాల పప్పులు, తర్వాత కొబ్బరి అయితే మాత్రం ఇదిగోండి ఎండు కొబ్బరి ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసి ఇలా స్టోరేజ్ చేసుకుంటాను అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, నేనైతే డైలీ కర్రీస్లకనేది యూజ్ చేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని తీసుకునేసి మిక్సీకి వేసి యూజ్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి స్టివియా చక్కెర అండి. ఇంట్లో 2 రకాల షుగర్ అనేది యూజ్ చేస్తుంటాము. అదేమో స్టివియా షుగరు, ఇది వచ్చేసి నార్మల్ షుగర్ అండి. ఏ షుగర్లో అయినా కానీ ఒక 3-4 లవంగాలు వేసి పెట్టామనుకోండి చీమలు పట్టకుండా ఉంటాయి. ఇంకా తర్వాత ఇదేమో కాఫీ పౌడరు, ఇదేమో నెస్కాఫీ కాఫీ పౌడర్ అండి. రెండు మిక్స్ చేయలేదు. బ్రూ కాఫీ ఈ మధ్య అంతగా టేస్టీగా ఉండట్లేదు కదా, చూద్దాము రెండు మిక్స్ చేయడం ఎందుకు, డిఫరెన్స్ తెలుస్తుంది కదా అనేసి ఇంకో జార్లో అయితే వేసి పెట్టాను. ఇంకా తాలింపు దినుసులు, తర్వాత ఎండుమిరపకాయలన్నీ చిన్నపాటి జార్లో వేసి పెట్టానండి. తాలింపు దినుసులు నేను ఇలా ఎక్కువగానే మిక్స్ చేస్తుంటాను. తాలింపు దినుసులు నేను ఎక్కువగా యూజ్ చేస్తానండి. పప్పులు కానీ తాలింపు వేయాలంటే దగ్గర దగ్గర ఒక 3 స్పూన్ల పైనే వేస్తుంటాను. అందుకని ఇలా ఎక్కువగానే మిక్స్ చేసి పెట్టేస్తుంటాను. ఇంకా తర్వాత అటు సైడ్ ఉన్నాయి చూడండి నైఫ్స్, అలాగనే ఉప్పు, నెయ్యి, ఆయిల్ అన్నీ అక్కడ కూడా నీట్గా తుడిచేసానండి. తర్వాత కౌంటర్ కూడా నీట్గా తుడిచేసాను. మనం 10 రోజులకోసారి అలా నీట్గా తుడిచిపెట్టామనుకోండి కిచెన్ నీట్గా కనిపిస్తుంది. అంతేకాకుండా క్లమ్జీ క్లమ్జీగా లేకుండా ఉంటుంది. సరుకులు ఎన్ని ఉన్నాయని తెలుస్తుంది. అంతేకాకుండా చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ ఏవి రాకుండా ఉంటాయండి. తర్వాత ఎక్స్ట్రాగా తీసుకొచ్చాను చూడండి ఉప్మా రవ్వ అయితేనే అవన్నీ నేను ఇందులో పోయలేదండి, సపరేట్గానే పెట్టేశాను. ఎందుకంటే ఆల్రెడీ ఉప్మా రవ్వ ఉంది. పాత రవ్వలో మనము కొత్తగా తెచ్చిన రవ్వ అందు కలిపితే కనుక పురుగు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కనుక అవి అయిపోయినాక మళ్ళీ కలుపుకోవచ్చు. ఇది వచ్చేసి వెయిట్ మిషన్ అండి. మా పిల్లలు సెరల్స్ అని తింటుంటారు కదా, వాళ్ళు వెయిట్ ప్రకారం సెరల్స్ అనేది తీసుకుంటుంటారు.
ఇదిగోండి నా సరుకులన్నీ ఇలా నీట్గా ఆర్గనైజ్ చేశాను. ఇంకా నిన్న సరుకులతో పాటు ఈ మాప్ కూడా తెప్పించానండి. ఇది చూడండి, ఈ మధ్య కాలంలో ఫుల్గా వర్షాలు పడుతుండడం వల్ల అసలు బటర్ఫ్లైస్ అయితే ఎన్ని వస్తున్నాయండి. అలాగనే మందారాలు కూడా ఎక్కువగా పూస్తున్నాయి. రకరకాల మందారాలు దగ్గర దగ్గర మా బాల్కనీలో ఒక 10-12 రకాల మందారాలు మొక్కలు అయితే వేశానండి. ఒక 5-6 మందారాలు అయితే ఎప్పుడు కంటిన్యూగా వస్తున్నాయి. బటర్ఫ్లైస్ అయితే చూడండి, ఈ వర్షాల వల్ల ఏమో కానీ గులాబీలు అయితే అస్సలు రావట్లేదు, పూలు అనేది అస్సలు రావట్లేదు. కానీ ఓన్లీ మందారాలు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఇంకా నిన్న గ్రాసరీస్తో పాటు ఈ మాప్ తెప్పించానండి. ఈ మాపు కొంచెం క్లాత్ పేలికలు పేలికలుగా వచ్చినట్టుగా ఉందని బాగుంటుందని అన్నారనేసి తెప్పించాను. 150 రూపీస్ పడింది. మీరు ఎవరైనా యూజ్ చేస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది కవర్లోంచి తీయగానే అంత స్పాంజీ స్పాంజీగా అలా డస్ట్ అంతా వచ్చిందండి. అయితే ఈ క్లాత్స్ కొంచెం చిన్నగా అనిపిస్తున్నాయండి. ఫస్ట్ పూజ గదికి అనేసి తీసుకొని వచ్చాను. పూజ గదికి సరిపోతే కనుక ఇంకా ఇంటికంతటికి తెప్పియొచ్చు కదా అని చెప్పేసి. మీ అందరూ అనుకోవచ్చు, అక్క మీకు రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ ఉంది కదా, మళ్ళీ మీరు ఇలా మాపే వాడుతున్నారు అనేసి. అది రోబోటిక్ వాక్యూమ్ క్లీనర్ చాలా బాగుందండి, కానీ క్లాత్ వచ్చేసి చిన్నగా వస్తుందన్నమాట. ఏమంటే మా ఇంటికి ఎక్కువగా డస్ట్ అనేది పడుతుంది కనుక అది క్లీన్ చేయడానికి సరిపోవట్లేదు. అందుకనేసి ఎప్పుడో ఒకసారి మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఈ మాప్ అయితే మాత్రం ప్రస్తుతానికి పూజ గది కోసం తెప్పించాను. అదండి వాళ్ళ వీడియో. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. అంతేకాకుండా పండగ ముందు హడావుడి పనులు మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయి ఉంటుంది, అలాగే నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.